Five Star Hotels లో చేసేటువంటి Cucumber Raita అన్నది ఎలా తయారు చేసుకోవాలి, దీని తయారీ విధానం ఈరోజు చూపిస్తానండి. జీలకర్ర, ఇది నేను 1.5 స్పూన్ జీలకర్ర అన్నది తీసుకున్నాను. ఈ 1.5 స్పూన్ జీలకర్ర బాగా సన్నటి సెగ మీద దోరగా వేయించుకోవాలన్నమాట. ఇక్కడ టమాటా వచ్చేసరికి మనం లోపల ఉన్న గుజ్జుతో పాటు మనం వాడకూడదండి, జస్ట్ పైన తొక్క మాత్రమే. కీర దోసకాయలు కూడా సేమ్ అండి, లోపల గుజ్జు అన్నది లేకుండా. ఇదిగోండి ఇలాగా పై తొక్కని కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. దీంట్లోకి ఇందాక పచ్చిమిర్చి కట్ చేసుకుని పెట్టుకున్నాను కదండి, ఆ పచ్చిమిర్చి వేసుకుందాం. ఇప్పుడు మనం ఇందాక కడిగి పక్కన పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు అలాగే కీర టమాటా ముక్కల్ని దీంట్లో వేసుకుందాం. రెగ్యులర్గా చేసుకునేటువంటి రైతాకి దీనికి చాలా వేరియేషన్ ఉంటుందండి, మనకి టేస్ట్లోనే చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది మీకు తింటే. హలో అండి, అందరికీ నమస్కారం, Misan Vantilluకు స్వాగతం. ఇవాళ వీడియోలో Five Star Hotels లో చేసేటువంటి Cucumber Raita అన్నది ఎలా తయారు చేసుకోవాలి, దీని తయారీ విధానం ఈరోజు చూపిస్తానండి. చాలా సింపుల్గా ఇది మనం రెగ్యులర్గా చేసుకునేటువంటి రైతాకి చాలా డిఫరెంట్ టేస్ట్తో ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. దీని తయారీ విధానం ఇప్పుడు చూపించేస్తాను, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. రెస్టారెంట్ స్టైల్లో ఈరోజు రైతా అనేది చేసుకుందాము. ఇది Cucumber Raita అండి. Cucumber రైతాకి కావాల్సిన పదార్థాలు: ఒక పెద్ద కప్పు పెరుగు, ఫైన్గా చాప్ చేసుకున్నటువంటి 2 పెద్ద ఉల్లిపాయలు, జీలకర్ర, రాక్ సాల్ట్, పీల్ తీసినటువంటి కీరా దోసకాయలు, 2 టమాటాలు, 2 పచ్చిమిర్చి, కొత్తిమీర. ఇప్పుడు తయారు చేసుకునే విధానాన్ని చూపిస్తాను. ముందుగా ఇక్కడ మనం పోపు వేయించుకుంటాం కదండి, అలాంటి చిన్న పోపు గిన్నె తీసుకున్నాను. దాంట్లోకి జీలకర్ర, ఇది నేను 1.5 స్పూన్ జీలకర్ర అనేది తీసుకున్నాను. ఈ 1.5 స్పూన్ జీలకర్ర బాగా సన్నటి సెగ మీద దోరగా వేయించుకోవాలన్నమాట. ఇంట్లో చేసుకునేటువంటి రైతా కంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి, డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. జీలకర్ర అస్సలు మాడనివ్వకూడదండి, చాలా దోరగా వేయించుకోవాలన్నమాట. జీలకర్ర రంగు మారుతూ మంచి కలర్ వచ్చి మంచి సువాసన వస్తుంది జీలకర్ర వేగుతూ ఉంటే. ఇప్పుడు ఇదే టైంలో స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి నేను ఇందాక ఫ్రై చేసుకున్నాను కదండి, ఈ జీలకర్ర అనేది వేసుకోవాలి. మీరు కావాలంటే కనుక క్రషర్తో క్రష్ అయినా చేసుకున్నా బాగుంటుంది. అలాగే ఇందులోకి ఒక అర చెంచా కల్లుప్పు వేస్తున్నాను. కల్లుప్పు కానీ నల్ల ఉప్పు కానీ వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది కదా. సో ఇక్కడ నేను కల్లుప్పు అనేది వాడుతున్నాను. ఇప్పుడు మనం మిక్సీ పెట్టేసుకుని ఒకే ఒక్కసారి ఒక గ్రైండ్ చేస్తే సరిపోతుంది, చక్కగా క్రష్ అవుతుంది. ఇంకోండి చక్కగా ఫైన్ పౌడర్లో అయిపోయింది కదా, ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాం. ఎలా అయితే ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరిగి పెట్టానో అదే యాజ్ it is మనం ఇక్కడ కుకుంబర్ కానీ టమాటాలు కానీ చాలా సన్నగా అంటే సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ టమాటా వచ్చేసరికి మనం లోపల ఉన్న గుజ్జుతో పాటు మనం వాడకూడదండి, జస్ట్ పైన తొక్క మాత్రమే. అంటే లోపల పిక్క పిక్కల్లా ఉంటాయి కదా, ఆ గుజ్జు మనకొద్దు. ఎందుకంటే ఆ గుజ్జు వేసుకుంటే వాటర్ కంటెంట్ అన్నది ఎక్కువ వస్తుంది. ఆ గుజ్జు లేకుండా జస్ట్ పైన తొక్క అయితే ఏదైతే ఉందో దాన్ని నీళ్ళు తీసుకుని కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. లోపల పిక్కలు లేకుండా చక్కగా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని నైస్గా చిన్నగా కట్ చేసుకోవాలి. క్యారెట్ ఉంటే క్యారెట్ కూడా తురుముకుని వేసుకోవచ్చండి. తురుముకుని వేసుకున్న క్యారెట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఇలాగా ఫైన్ ముక్కలుగా చక్కగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చిని కట్ చేసుకుందాం. పచ్చిమిర్చి అనేది ఆప్షనల్ అండి. మీకు ఒకవేళ చిన్నపిల్లలు ఇంట్లో ఉంటే కనుక ఈ రైతా తింటే కనుక మీరు పచ్చిమిర్చి అనేది యూజ్ చేయకపోయినా సరే పర్వాలేదు. లేదు కొంచెం కారం పర్వాలేదు తినగలం అని అనుకుంటే కనుక 2 పచ్చిమిర్చి వాడండి. లేదు అంటే కనుక ఒక మిర్చి వేసుకో. ఇప్పుడు అలాగే కీర దోసకాయలు కూడా కట్ చేసుకోవాలి. కీర దోసకాయలు కూడా సేమ్ అండి, లోపల గుజ్జు అన్నది లేకుండా. ఇదిగోండి ఇలాగా పై తొక్కని కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. అస్సలు మనం లోపల గుజ్జు అనేది రాకుండానే నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని చిన్నగా కట్ చేసుకుందాం. చూసారు కదండి, ఇలాగా కీర ముక్కలు చక్కగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. స్ట్రైనర్లో నేను టమాటా ముక్కల్ని అలాగే కీర ముక్కల్ని ఫైన్గా చాప్ చేసినటువంటి ఆనియన్స్ని వేసి 3 సార్లు వాష్ చేయాలండి. ఇక్కడ వెజిటేబుల్స్ని వాష్ చేస్తే దీంట్లో ఉన్న మినరల్స్, వైటమిన్స్ అన్నీ పోతాయి కదా అని అనుకోవచ్చు. కాకపోతే ఈ రెసిపీకి ఖచ్చితంగా మనం వాష్ చేసి తీరాలి. పచ్చివాసన అనేది మనం కర్డ్లో వేసినప్పుడు పచ్చివాసన అనేది కొంచెం ఉంటుంది కదా, అలాంటి పచ్చివాసన లేకుండా ఫుల్గా దీన్ని వాటర్తో వాష్ చేసుకుని శుభ్రంగా స్క్వీజ్ చేసుకుని అప్పుడు మనం పెరుగులో అనేది వేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని 2 టైమ్స్ నేను వాష్ చేస్తున్నాను. ఇప్పుడు చూసారు కదండి, ఇలాగా పొడి పొడిగా చక్కగా మొత్తం అంతా వాటర్లో శుభ్రంగా వాష్ చేసుకుని స్క్వీజ్ చేసుకుని పెట్టుకున్నాను. ఈ కర్డ్ అనేది దీంట్లో వేసుకుందాం. దీంట్లోకి ఇందాక పచ్చిమిర్చి కట్ చేసుకుని పెట్టుకున్నాను కదండి, ఆ పచ్చిమిర్చి వేసుకుందాం. ఇక్కడ నేను పచ్చిమిర్చిని అయితే కడగలేదండి, పచ్చిమిర్చిని అలాగే పక్కన పెట్టుకుని వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక కడిగి పక్కన పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు అలాగే కీరా టమాటా ముక్కల్ని దీంట్లో వేసుకుందాం. మీరు ఎప్పుడైనా సరే పెరుగు తీసుకునేటప్పుడు అయితే ఇంట్లో తోడు పెట్టుకున్న గట్టి పెరుగుని చిలకరించుకుని తీసుకోండి. లేదు అంటే కనుక హ్యాట్సన్ కర్డ్ని తీసుకోండి. హ్యాట్సన్ కర్డ్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మనం మొత్తం పెరుగులోకి వేసేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుందాం. మనం ఇందాక జీలకర్ర అలాగే కల్లుపుని మనం పౌడర్ చేసుకుని పెట్టుకున్నాం కదండి, అందుకోసమని నేను ఇక్కడ కొంచెం సాల్ట్ అనేది వేస్తున్నాను. చక్కగా కలిపేసుకుందాం. ఇలాంటి కన్సిస్టెన్సీ అంటే థిక్ కన్సిస్టెన్సీలో ఉంటేనే బాగుంటుందండి, మరీ లూజ్ కన్సిస్టెన్సీ ఉంటే బాగోదు. మనకి 5 స్టార్ 3 స్టార్ హోటల్స్లోని ఇలానే కదా సర్వ్ చేస్తారు. సో ఇదే విధంగా మనం ఈరోజు తయారు చేసుకుంటున్నాం అనమాట. ఇంట్లో తయారు చేసుకున్నా సరే ఎక్కువగా నీళ్ళు పోసుకోవద్దు. కుకుంబర్ అయితే ఎప్పుడైనా ఇలా ఉంటేనే, ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే బాగుంటుంది కదా. ఇప్పుడు మనం ఇందాక ఫైన్గా పౌడర్ చేసుకున్నటువంటి మన ఈ జీలకర్ర కల్లుప్పు పౌడర్ని లైట్గా, ఎక్కువ కాదండి, చాలా లైట్గానే వేసుకోవాలి. ఆ ఫ్లేవర్ అన్నది దీనికి మంచి అరోమాతో కూడినటువంటి మంచి టేస్ట్ని ఇస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని కలిపేసుకుందాం. రెగ్యులర్గా చేసుకునేటువంటి రైతాకి దీనికి చాలా వేరియేషన్ ఉంటుందండి. మనకి టేస్ట్లోనే చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది మీకు తింటే. సో తప్పకుండా అంటే తప్పకుండా చేసుకోండి మీరు ఇంట్లోని. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు బాగా నచ్చుతుంది. ఇప్పుడు లాస్ట్లో ఫైనల్లీ మనం కొత్తిమీర అన్నది చల్లేసుకుందాం. మీరు కావాలంటే పైన లిటిల్ బిట్ లైట్గా రెడ్ చిల్లీ పౌడర్ కూడా మీరు చల్లుకున్నా బాగుంటుంది. ఇక్కడ నేను కొత్తిమీరతో గార్నిష్ చేస్తున్నాను. అంతేనండి, చాలా సింపుల్గా ఈ కుకుంబర్ రైతా రెడీ అయిపోయింది కదా. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది కామెంట్ చేయండి. మరిన్ని కొత్త రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you.